Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
నిన్న అంటే బుధవారం రోజున ఆదిలాబాదులోని జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఆర్ట్స్ అండ్ లిటరరీ ఫోరం ఆధ్వర్యంలో సామల రాజవర్ధన్ రాసిన సంగీత సౌరభాలు పుస్తక ఆవిష్కరణ సభను ఘనంగా నిర్వహించారు. ఈ ఆవిష్కరణ సభకు సంగీతాచార్యులు దేశపతి శ్రీనివాస శర్మ ముఖ్య అతిథిగా హాజరవ్వగా, అతిథులుగా ప్రముఖ నవలా రచయిత వసంతరావు దేశపాండే, ప్రముఖ కథా రచయిత బి మురళీధర్, కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా విద్యాశాఖ అధికారి పార్సి అశోక్, ఆకాశవాణి ఆదిలాబాద్ విశ్రాంత సంచాలకులు సుమనస్పతి రెడ్డి, విజయ డైరీ ఉపసంచాలకులు మధుసూదనరావు, ఇంకా కవులు, సంగీత సాహిత్య అభిమానులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ముందుగా ప్రముఖ కథా రచయిత బి మురళీధర్ సామల రాజవర్ధన్ రాసిన సంగీత సౌరభాలు పుస్తకాన్ని పరిచయం చేస్తూ,
ఒకప్పుడు ఇంత సాంకేతికత లేని సమయంలో విన్న సంగీతం వేరు. ఇప్పుడు ఈ సాంకేతికత వారి వైదుష్యానికి మరింత వన్నె తెచ్చింది, మరింత చేరువ చేస్తున్నది. ఈ పుస్తకం చదివితే మీరు కొంత సంగీతం పట్ల తప్పకుండా ఆకర్షితులు అవుతారు. ఎందుకంటే ఈ పుస్తకంలో ఒక్కొక్కరి జీవిత చరిత్ర మనం చదివితే, వాళ్ళ జీవితంలో జరిగిన సంఘటనలు మనం చదివితే ఇంత గొప్ప వాళ్ళ ఇట్లా చేశారా అని అనిపించే మనం. అంతేకాకుండా కొందరికి కొన్ని జ్ఞాపకాలు కూడా రావచ్చు. నాకే ఒక గాయకుడి పాటను, వసంతరావు దేశపాండే, వీరు సాహితీకారులు. వసంతరావు దేశపాండే గారు ఒక నాట్యగీతి పాడినారు, మృగనయని దర్శక మోహిని నవయౌవన సంపన్న విలాసిని. అది ఎప్పుడో నేను నాగ్పూర్ స్టేషన్లో వినేటప్పుడు అది వింటే ఎవరు పాడిరో తెలియదు, పాట బాగుంది, సాహిత్యం అంతకంటే బాగుంది. తర్వాత తర్వాత వసంతరావు దేశపాండే గారు పాడారని విన్నాను. కానీ ఇప్పుడు ఈ పుస్తకంలో వసంతరావు దేశపాండే గారి పూర్తి వివరణ ఉంది. ఆ పాట ఎట్లా ఉంది, వసంతరావు గారు ఏం కష్టపడ్డారు, వారి మనమడి ఇప్పుడు ఆ పాటను ఎట్లా పాడుతున్నాడు రాహుల్ దేశపాండే, ఇదంతా ఉంది. అట్లా మీరు కూడా మీ జ్ఞాపకాల్ని ఇందులో కొంచెం తాజా చేసుకోవచ్చు. హీరాబాయి బరోడ్కర్ మహాగాయన. అయితే ఆమె ఆహార్యాన్ని వర్ణించిన తీరు మీకు కనిపిస్తాను పుస్తక పరిచయంలో. తెల్లని షాహపురి చీర, మెడలో ఒంటిపేట ముత్యాల హారం, చేతులకు ఒక్కొక్క ముత్యాల గాజు, చెవులకు పచ్చలు పొదిగిన కమ్మలు, మెడలోని ముత్యాలలాగే ఉజ్వలమైన కళ్ళు, ముఖం మీద స్నేహసిక్తమైన దరహాసం. ఇది హీరాబాయి రూపం.
నిండుగా చీర భుజాల చుట్టూ కప్పుకొని కూర్చుండే పద్ధతిలో కులీనత, సభావందనం చేయడంలో శాలీనత, ఎడమ చేతి చూపుడు వేలు మధ్యవేలు బొటనవేలు కలిపి తబలిస్టుకు సమ్ ఇవ్వడంలో ఎలాంటి అహంకారం లేని సహజత్వం హీరాబాయి ప్రత్యేకతలు.
సంగీతం అంటే తెలియని వారు కూడా ఈ పుస్తకాన్ని చదివితే సంగీతంపై ఇష్టం పెరుగుతుందని వివరిస్తున్నారు ప్రముఖ నవలా రచయిత వసంతరావు దేశపాండే.
నేటి ఆవిష్కరణ చేయబడుతున్న రాజ్యవర్ధన్ వ్యాస సంకలనం సంగీత సౌరభాలు నిజంగా చాలా గొప్ప పుస్తకం. ముఖ్యంగా ఆ పుస్తకంలో మొట్టమొదటి చాప్టర్ సంగీతం గురించి ఉంది. ఒక ఎనిమిది పేజీల ఆయన వ్యాసాన్ని చదవండి. చదివితే ఒక పెద్ద లాభం వస్తుంది మీకు. మీరు సంగీతం గురించి మాట్లాడవచ్చు. ఆ వ్యాసం చదివి కొంచెం వంట పట్టించుకుంటే మీకు సంగీతంలో ప్రవేశం లేదు, మీకు రాదు అని ఎవరు అనుకోరు. అంత అద్భుతమైన విషయ సేకరణతోనే ఉంది. రాజు శైలి చాలా సులభమైంది. చిన్న చిన్న వాక్యాలు, ఎక్కడ విషయంలో నిజానికి సంగీతం గురించి చెప్తున్నప్పుడు విషయం చాలా కాంప్లెక్స్, అంత ఈజీగా అర్థం కాదు. కానీ ఆయన శైలి కారణంగా, ఆయన వచనం కారణంగా ఆయన వ్యాసాలన్నీ కూడా మనకు చక్కగా అర్థమవుతాయి. నిజానికి నాకు సంగీతంతో పెద్ద పరిచయం లేదు, విని ఆనందించగలను కానీ అంతకుమించి లోపలికి నేను వెళ్ళలేను. కానీ నిన్న ఆ పుస్తకంతోని కొంచెం లోపలికి కూడా వెళ్ళొచ్చు అనే ధైర్యం కలిగింది. ఇది కేవలం ఆ వ్యాసంలో ఉండే గొప్పతనం.
సంగీతానికున్న గొప్పతనాన్ని ఉదాహరణతో వివరిస్తున్నారు విజయ డైరీ ఉపసంచాలకులు మధుసూదనరావు.
ఈ పుస్తకం అనేది నిజంగా ఇటీవల మనం చూస్తే ఒక జస్టిస్ రాధారాణి గారు మొన్న ఒక పత్రికలో ఇచ్చినట్టు వాళ్ళ భర్త విశ్రాంత సంయుక్త ట్రాన్స్పోర్ట్ కమిషనర్ సిఎల్ఎన్ గాంధీ గారు, ఆయన దాదాపు కోమాలో వెళ్తే సంగీతం వల్లనే ఆయన మళ్ళీ పునర్జీవితుడైనట్టు ఆమె చెప్పారు. అంటే సంగీతానికి ఉన్న ఆ యొక్క ప్రభావవంతమైన ఆ యొక్క శక్తిని మరి అక్షరాలలో కూర్చి శ్రీ రాజవర్ధన్ గారు ఈ పుస్తకాన్ని మన ముందుకు తేవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా మరి ప్రాతస్మరణీయులు సామల సదాశివ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని రసజ్ఞులు, ఆ తర్వాత సాహితీ ప్రియుల యొక్క సమక్షంలో జరుపుకుంటున్న ఈ శుభ సందర్భంలో ఆ రాజవర్ధన్ గారి యొక్క మరొక పుస్తకం మాట సొగసు అతి త్వరగా మరి మన ముందుకు రావాలని కోరుతూ.
ప్రముఖ కవి డాక్టర్ ఉదారి నారాయణ ప్రముఖులకు సంగీతంపై ఉన్న ఇష్టాన్ని వివరిస్తూ,
Adilabad లో కూడా హిందుస్థానీ సంగీతం అంటే చెవులు కోసుకునే వాళ్ళు, రాజకీయ నాయకులు వాళ్ళు, దాది శంకర్, రామకృష్ణ శాస్త్రి ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారని దీంట్లో ఉన్నది. అదేవిధంగా నేను అందరిబంధంలో పనిచేసినప్పుడు కమ్యూనిస్ట్ నాయకుడు దాది శంకర్ కూడా చివరి దినాల్లో హార్మోనియం కొనుక్కొని సంగీతం ప్రాక్టీస్ చేస్తుంటారు. నేను అంబర్పేటలో ఉండి టీచర్ ట్రైనింగ్ చేసినప్పుడు ఒక గుడిలో బిస్మిల్లా ఖాన్ మొత్తం షైనాయి వస్తుండే పొద్దున ఆరు గంటలకు అక్కడ పది నిమిషాలు కూర్చొని వస్తుంటుంది. ఎందుకు అర్థం కాదు. అందుకని సంగీతానికి సిద్ధాంతానికి సంబంధం లేదు, సంగీతానికి దృక్పథానికి సంబంధం లేదు, సంగీతానికి దేశానికి సామాజిక వర్గానికి సంబంధం లేదు. ఎందుకంటే వాస్తవం చెప్పాలంటే ఫిడెల్ క్యాస్ట్రో క్యూబా ప్రెసిడెంట్ భారతదేశం వచ్చినప్పుడు ఇందిరాగాంధీ మన క్లాసికల్ సంగీతం నృత్యం చూసి రెండు గంటలు కూర్చున్నాడు ఆయన. కాబట్టి ఎప్పుడైనా కానీ ఏ దేశంలో అయినా కానీ ప్రపంచంలో కళలు మనుషులను కలుపుతాయి, వైషమ్యాలు మనుషులను విడదీస్తాయి. సిద్ధాంతాలు విడదీయవచ్చు కానీ కళలు మాత్రం విడదీయవు. ఇది మాత్రం వాస్తవం. ఒకటి ఏంటంటే ఇంత పెద్ద పుస్తకంలో రకరకాల సామాజిక వర్గాలకు సంబంధించిన చాలామంది ఉన్నారు. ఇంకో ముఖ్య విషయం చెప్పాలి ఏంటంటే మన న్యూ థియేటర్ బిల్డింగ్కు ఉస్తాద్ బడే గులాం అలీ ఖాన్ ఒక సంగీత కచేరీ పెట్టించింది. అది మన Adilabad కు గర్వకారణం. అది కూడా ఈ పుస్తకంలో ఉన్నది.
ముఖ్య అతిథిగా విచ్చేసిన సంగీతాచార్యులు దేశపతి శ్రీనివాస శర్మ సామల సదాశివ గారితో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ,
అయితే సదాశివ మాస్టర్ ఏమో మాకు ఒక ఆదర్శమూర్తి, తత్వవేత్త ఆయన సాహిత్యంలో. కానీ ఎనభై ఎనిమిదిలో మేము వరంగల్లో Telugu పండిట్ ట్రైనింగ్ చేస్తున్నప్పుడు వారేమో అప్పటికే రాజవర్ధన్ గారికి ఉద్యోగం వచ్చింది, ట్రైనింగ్ లేదు కాబట్టి అక్కడ జాయిన్ అయ్యాడు. అనుకోకుండా దైవికంగా అమ్మవారి అనుగ్రహంతో మా మిత్రుడు రంగాచార్య, నేను, మాకు అప్పటికి ఉద్యోగం రాలేదు, మేము ట్రైనింగ్లో ట్రైనింగ్ నడిచాము ఐదు నెలల పాటు. ఈ ఐదు నెలల్లో అంటే ముప్పై ఐదు సంవత్సరాల క్రితం మాట చెప్తున్నాను, వారి దగ్గర కూర్చున్నంతసేపు అదొక అలౌకికమైనటువంటి ఆనందం. ఆ మాట్లాడుతున్నంతసేపు అందరం Telugu జీవులమే కాబట్టి మేము మాట్లాడుకున్నా, హాస్యం మాట్లాడుకున్నా, ఏదైనా విషయం చెప్పినా ఆయన పదే పదే నన్ను పాడమనేవాడు. నేను పెద్ద పాటగాడిని కాదు, పాట గురించిన విషయం బాగా తెలుసు కానీ మానస సంచరమే సామరాగం పాడండి అనేవాడు. రోజు అదే ఆయన అదే ఆడేవాడు, నేను రెండు లైన్లు పాడేవాడు. కానీ ఇవాళ ఇంత గొప్ప పుస్తకాన్ని మనకు అందించి మా మైత్రిని గుర్తుపెట్టుకొని కట్టిపడేసినారు కాబట్టి మా దగ్గర జరిగే సాహిత్య సభలకు మీ దగ్గర జరిగే సభలకు తేడా గమనించినాను. ఇక్కడేమో ఆత్మీయత రంగరించి అవగాహన చేసుకునే వ్యక్తులు ఈ Adilabad మట్టి వాసన పరిమళిస్తూ ఉంది సాహిత్యం రూపంలో, సంగీతం రూపంలో. ఒక కవి అంటాడు, హృదయానికి చెవులుంటే జగమంతా నాదమే. సినిమా పాటలో ఒక మాట, నాన్ ఋషి కురితే కావ్యం, వాక్యం రసాత్మకం కావ్యం. కానీ అర్థం చేసుకునే మనసుంటే ప్రతి దాంట్లో సంగీతమే కనబడుతుంది అని నేను రాగం లేకుండా పద్యం పాడినా అందులో మృదంగ ధ్వానం వినిపిస్తుంది. ఆ శబ్దమే మనల్ని కట్టిపడేస్తుంది. అందులో చాలా పదాలు అర్థం కాకపోవచ్చు. పెద్దలు చెప్పినట్టుగా సంగీతం కూడా చాలామందికి అర్థం కాదు. ముఖ్యంగా సాహిత్యంలో బాగా ఆరితేరిన వాళ్ళు ఉంటారు కదా, ఈ సంగీతం వెంటనే ఆకర్షిస్తుంది కాబట్టి వాళ్ళకి ఇష్టం కాదు.
పుస్తక రచయిత సామల రాజవర్ధన్ తాను రాసిన వ్యాసాల గురించి ప్రస్తావిస్తూ,
నేను ఇది ఈ పుస్తకం ఇట్లా వేసుకుంటానని కలలో కూడా అనుకోలేదు. కేఐ వరప్రసాద్ రెడ్డి గారు, శాంతా బయోటెక్ వారు ఈ పుస్తకాన్ని ప్రచురించారు. మా నాన్నగారి పుస్తకాలు చాలామంది వేసిండ్రు. వారు ఎందుకంటే పెద్దవారు కాబట్టి వారి పుస్తకాలు వేయడం ఆశ్చర్యం కాదు, వేయకపోవడమే ఆశ్చర్యం. కానీ నా పుస్తకం వేయడం అంటే నాకే ఆశ్చర్యం కలుగుతున్నది ఇప్పటికీ. తర్వాత ఈ వ్యాసాలన్నీ కూడా మూసి మాసపత్రికలో రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు యాభై వ్యాసాలు వరుసగా ప్రతి నెల రాసినాను. మనోహరి గారు అంటే మా నాన్నగారికి ఆత్మీయులైన బిఎన్ శాస్త్రి గారి అమ్మాయి. ఆమె తండ్రి వారసత్వాన్ని నిలుపుకుంటూ మూసి పత్రికని నడిపిస్తుంది. నేను మా తండ్రి వారసత్వాన్ని నిలుపుకుంటూ రాయమని చెప్పింది కాబట్టి నేను రాసినాను. అది ఇప్పుడు ఈ పుస్తకంగా తయారైంది. ఇందులో చాలామంది పరిచయాలు ఉన్నాయి. అందులో తొంభై శాతం మరాఠీ వాళ్ళే ఉన్నారు. హిందుస్థానీ సంగీతం మరాఠీ వాళ్ళు ఆదరించినట్టుగా ఎవ్వరూ ఆదరించలేదు. తర్వాత మా కులదైవం, మా ఇంట్లో మా నాన్నగారికి అందరికీ కూడా కిరాణా ఘరానా సంగీతం అంటే చాలా ఇష్టం. మేము ప్రభాత్ ప్రేమి, హీరాబాయి బరోడేకర్, భీమ్సేన్ జోషి, గంగూబాయి హంగల్ వీళ్ళని వింటుంటాం. మా ఇంట్లోకి మీరు ఎప్పుడైనా వస్తే ఎదురుగా హీరాబాయి బరోడేకర్ బొమ్మ ఉంటుంది. అలా అక్కడ మా నాన్న రాసిన స్వరలయలు పుస్తకం మీద కూడా హీరాబాయి బరోడేకర్ ఉన్నది. నేను రాసిన ఈ పుస్తకం మీద కూడా హీరాబాయి బరోడేకర్ ఉన్నది.
అనంతరం వచ్చిన అతిథులు రచయిత దంపతులను సన్మానించడంతో ఈ కార్యక్రమం ముగిసింది.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.